ఏం నాగలక్ష్మి ఇంత ఆలస్యమైంది?
పొద్దుటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాం. మా పూజలు కూడా అయిపోయాయి.
ఇంట్లో అనుకోకుండా కొంచెం ఆలస్యమైంది, ఏమీ అనుకోకండి.
పర్వాలేదులే, నీ సంగతి మాకు తెలీదా? ఏమాత్రం వీలైనా త్వరగా వచ్చేదానివిగా. నువ్వు పిలిస్తే గాని నాగదేవత రాదు కదా. నువ్వు కూడా పూజ చేసి నాగమ్మ తల్లితో మా అందరికి పసుపు కుంకాలు ఇప్పించు.
అలాగే.
లేవండి. పద.
అమ్మ నాగమ్మ తల్లి, ఈ ఊరిని పది కాలాల పాటు చల్లగా ఉండేట్టు దీవించు తల్లి. అమ్మా, మా అత్తగారు తోడికోడళ్ళు నీకు పూజ చేయనందుకు మన్నించి వాళ్ళని కూడా ఆశీర్వదించు తల్లి. అమ్మా, మా ఊరి ఆడపడుచులకు పసుపు కుంకుమలిచ్చి సౌభాగ్యవతులుగా దీవించు తల్లి. ఎలా ఉన్నావమ్మా?
బాగానే ఉన్నానమ్మా. నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉన్నాను. నా బెంగంతా నీ గురించే. ఎలా ఉన్నావో, ఏం చేస్తున్నావో, తింటున్నావో లేదో అని ఒకటే ఆలోచన. వచ్చి చూద్దామంటే ఏమంటావో అని భయం. కన్న తల్లిని కూడా చూసుకోలేకపోతున్నాను.
నా గురించి నువ్వేమీ బెంగ పెట్టుకోకమ్మా. నాలుగిళ్లలో ఎక్కడ పని చేసుకున్నా నాకు గడిచిపోతుంది. పైగా నీ పేరు చెప్పి నన్నందరూ గౌరవంగా చూస్తున్నారు.
వస్తానమ్మా.
అలాగే.
ఆ ఇక మీరేమి చెప్పొద్దు, పండక్కొస్తున్నారు అంతే.
అత్తయ్య, ప్రసాదం తీసుకోండి. అక్క, ఈ పసుపు కుంకుమ గాజులు నాగమ్మ దీవించి ఇచ్చినవి. మీ ఇద్దరు బొట్టు పెట్టుకుని ఈ గాజులు వేసుకోండి, సౌభాగ్యం చల్లగా ఉంటుంది.
ఏ లేకపోతే ఉండదా?
నాగమ్మ తల్లి మన ఊరిలో వెలిసిన దగ్గర నుంచి మన ఊరికి ఎంతో మేలు జరిగింది. ఆ నాగమ్మ నమ్ముకుంటే ఈ జన్మలోనే కాదు, మరే జన్మలోనూ వైధవ్యం కలగదు.
అంటే ఏమిటి నీ ఉద్దేశం? నేను విధవరాలని వెక్కిరిస్తున్నావా?
నేను అలా అనలేదు.
పెసరట్టు చూడు. ఆ ఆగు, నువ్వు వడ్డిస్తున్నావేమిటి? అదేది?
ఎవరమ్మా?
పని మనిషి నాగమణి కూతురు.
సత్యమ్మా, నువ్వు వెళ్ళు, నేను వడ్డిస్తాలే.
చూడు, ఈ రోజు నుంచి ఇంట్లో మీ అమ్మ చేసే పనులన్నీ నువ్వే చెయ్యాలి, అర్థమైందా?
అలాగే అత్తయ్య.
పచ్చడి ఎవరు చేశారు?
నేనే చేశాను అత్తయ్య.
వెళ్ళి కారం డబ్బా పట్రా.
కారం తక్కువైందా?
వెళ్ళి పట్రామన్నానా? మోదది. ఏమే, మేము నీకు మనుషులా కనిపిస్తున్నావా పశువులా కనిపిస్తున్నావా? పచ్చడిలో గొడ్డు కారం వేస్తావా?
లేదు.
నిన్ను మళ్ళీ ఇంకెప్పుడైనా కారం ఎక్కువయిందో నీ రెండు కళ్ళు ఉండవు, జాగ్రత్త.
కారం సరిపోయింది, చక్కగానే ఉంది. అంటే కావాలని సాధిస్తున్నారన్నమాట.
Limits limits. నేను మందు కట్టినా మాట జారేవాడిని కాదు. నిన్ను నా హోమ్ సెక్రటరీగా పెట్టుకుంది నా కింద పడింటావని గాని ఆస్తులు రాయించుకోవడానికి కాదు. Limits limits.
ఎవరో వచ్చినట్టుంది.
ఆ నీకోసం కాదు, నా కోసం. అది జోగినాథం గడి కారు. ఏయ్, నావి పాము చెవులు డేగ కళ్ళు. లోపల
కనకరాజు, కనకరాజు, నీతో ఒక అర్జెంటు పని పడింది.
పని లేకుండా నువ్వు రావుగా, ఏమిటో చెప్పు.
సిరిపురం అనే ఊరి పేరు ఎప్పుడైనా విన్నావా?
అది మా అక్కనిచ్చినూరే. పైగా నా ఇద్దరు అమ్మాయిలు అక్కడే ఉన్నారు. నా మేనల్లుళ్ళకేగా ఇచ్చాను.
ఆ ఊళ్ళో పురాతన కాలం నాటి నాగదేవత విగ్రహం ఒకటి ఉందట. అది ఒక అమెరికా వాడి కంట్లో పడింది. దాన్ని వాడు కావాలంటున్నాడు. ఎంత డబ్బు కావాలన్నా ఇస్తానంటున్నాడు.
అలాగే వాణ్ణి డాలర్లు సిద్ధం చేసుకోమను. నేను వెంటనే ఆ ఊరెళ్ళి విగ్రహాన్ని కొట్టుకొచ్చేస్తాను. <laughs>
ఏమిటా తుడవడం? ఎక్కడి మరకలన్నీ అక్కడే ఉన్నాయి. ఏ ఒళ్ళు అంగట్లేదా?
ఎలా వంగుద్ది? పెద్దింటి కోడలు అయ్యింది కదా, తిండి బాగా వంట పట్టినట్టుంది. పైగా డబల్ కాట్ ఫోమ్ బెడ్ మీద కదా పడక, ఇంకెక్కడ వంగుతుంది నడుము?
దీని నడుము ఎలా ఉంచాలో నాకు బాగా తెలుసు. చూడు, కాలు మీద కాలు వేసుకుని హాల్లో సోఫాలో కూర్చోవచ్చు, ఇష్టం వచ్చినట్టు బెడ్ మీద దొర్లొచ్చు అనుకుంటున్నావేమో. ఈ ఇంట్లో నీ స్థానం మీ అమ్మ స్థానమే. చూడు,
ఎందుకంటే అలా మాట్లాడతారు? బాగానే తుడుస్తున్నాను కదా.
బాగానే తుడుస్తున్నావా? ఆహా, ఇప్పుడు చెప్పు, ఏమిటిది?
కావాలని మీరు ఇలా చేస్తుంటే నేనేం మాట్లాడగలనండి?
అవును, మేం కావాలనే పోసాం. అయితే ఇప్పుడేం చేస్తాం?
మేం కావాలని ఎందుకు చేస్తాం? అవును, ఎందుకు చేస్తాం?
ఏదో చెయ్యి జారిపోయింది అంతే.
ముగ్గురికి ఒకేసారి చేజారిందా
అంటే మేం కావాలనే ఒలపోసామంటావా?
అనేదేముంది కనపడుతుంటే?
పెళ్ళాం కష్టపడిపోతుందని నెపం మా మీద వేస్తున్నావా?
నేనంతా కళ్ళారా చూశాను.
పెళ్ళాం రాగానే కళ్ళు నెత్తి మీదకెక్కాయరా నీకు. పెళ్ళాం బెల్లంలాగా తల్లి అల్లంలాగా కనిపిస్తుందిరా నీకు
అమ్మా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
అంటావురా. ఇప్పుడు నువ్వు నన్ను నిన్ననా అంటావు. ఏదో పని మనిషి రాలేదు కదా, ఓ పూట పని చేస్తుంటే చూస్తూ ఊరుకున్నావు అంతే. ఇదిగో మీ ఆయన ఇంత బాధపడతాడని తెలిస్తే ఈ పనులేవో మేమే చేసుకునేవాళ్ళం అమ్మా. లేమ్మా లే.
అమ్మా, అది కాదమ్మా నా బాధ. లక్ష్మి కష్టపడుతుందని కాదు, కావాలని కష్టపెడుతున్నారని, బాధపడుతుందని కాదు, అనవసరంగా బాధ పెడుతున్నారని. ఏ కోడలైనా ఈ ఇంటి పనులు చేయడం తప్పు కాదు. లక్ష్మి కూడా ఈ ఇంటి కోడలు అన్న సంగతి అర్థం చేసుకుంటే మంచిది. పద లక్ష్మి.
ఆ
చూసావట్రా తమ్ముడు వాడి వరస?
అంతా చూశానక్క.
చూసావుగా తమ్ముడు, ఆ కుంపటి తెచ్చి ఇంట్లో పెట్టింది చాలక మాట కూడా పడనివ్వటం లేదు.
ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. నన్ను నీతో పాటు తీసుకెళ్ళిపో నాన్న. నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను నాన్న.
మీరెందుకమ్మా బయటికి వెళ్ళడం? దాన్నే బయటికి గెంటేద్దాం.
ఆ పని చేయరా తమ్ముడు, పీడ విరడైపోతుంది.
అది వాడి ఇంట్లో ఉండగా కుదరదక్క. వాడు ఎలాగూ అమెరికా వెళ్ళాలంటున్నాడు కదా, అన్ని ఏర్పాట్లు చేసి వచ్చాను. అటు వాడు విమానం ఎక్కడం, ఇటు దీని వీపు విమానం మూత మోగించి బజారు చేయడం, ఆ తరువాత మనం అనుకున్న కోటీశ్వరుడు కూతుర్నిచ్చి మనం వాడికి పెళ్లి చేయటం.
ఏం ఆలోచన, ఏం ఆలోచన. సింగపూర్ కాలేనా?
కాదు, జపాన్ కాదు. హలో,
ఏమండి,
ఏంటి లక్ష్మి?
నేను మీతో పాటు అమెరికా వస్తానండి.
నిన్నిప్పుడు తీసుకెళ్లటం కుదరదు లక్ష్మి.
మీరు లేకుండా ఇక్కడ ఒంటరిగా ఉండాలంటే దిగులుగా ఉందండి.
దిగులు పడకు, నేను అమెరికా వెళ్ళి అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత వెంటనే వచ్చి నేను తీసుకెళ్తాను, సరేనా? చూడు లక్ష్మి, ఇంట్లో వాళ్ళకి మన మీద ఇంకా పూర్తిగా కోపం తగ్గలేదు. వాళ్ళేదైనా అంటే నా కోసం కొంచెం అడ్జస్ట్ అవ్వు.
అలాగే, మీరంతగా చెప్పాలా?
Thank you Lakshmi, నేను వెళ్ళిన వెంటనే ఫోన్ చేస్తానుగా.
అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందమ్మా. మీరు లేకండమ్మా, నేను కోసి పెడతాను.
ఎందుకే?
అదే అన్ని పనులు మీరే చేస్తున్నారు కదండి.
మన పనులు మనం చేసుకుంటే తప్పే ఉంది. ఈ ఇంటి కోడలుగా అది నా బాధ్యత.
ఆ బాధ్యత మిగతా కోడళ్ళు కూడా ఉండాలి కదండి. ఆయ్,
అందరూ ఒకలా ఉండరుగా.
అది కాదమ్మా, అందరూ కట్టుకట్టుకుని కావాలని మిమ్మల్ని సాధిస్తున్నారండి.
పోనీలే, వాళ్ళ తప్పు వాళ్లే తెలుసుకుంటారు.
మీరు నాగదేవత భక్తురాలు కదా, మీరిన్ని కష్టాలు పడుతుంటే ఆ దేవత ఏదో ఒక రూపంలో వచ్చి వాళ్ళకి బుద్ధి చెప్పి మిమ్మల్ని కాపాడొచ్చు కదమ్మా. లేకపోతే ఆ నాగదేవత మీద మా బోటోళ్లకు నమ్మకం పోతుందమ్మా.
ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు, మనమే తీర్చుకోవాలి. మన శక్తికి మించినప్పుడు, మన చేతిలో లేనప్పుడు మనం నమ్ముకున్న దైవం మనల్ని ఆదుకుంటుంది.
ఏమిటే వదిలేది? రావే రావే బయటికి. నా ఇంటికి శనిలా పట్టుకున్నావు కదనే, దరిద్రపు దానా, ముదరసపు దానా. పద, నువ్వు బయటికి వెళ్తే గాని రావే, పదవే, పద. నిన్ను బయటికి గెంటేస్తే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. పద, పదవే బయటికి. నడు, పోవే, పో బయటికి. ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీలేదు. పో,
ఈ అర్ధరాత్రి ఎక్కడికెళ్ళమంటారు?
ఊరొదిలి వెళ్ళిపోవాలి.
ఆయన లేకుండా చూసి ఇలా చేయటం మీకేమన్నా బావుందా?
వాడుండగా చేస్తే బాగుండదనే వాడు లేకుండా చేస్తున్నావే.
ఇది మీకు న్యాయంగా ఉందా?
నువ్వు ఇంటి కోడలు కావడం నీకు న్యాయంగా ఉందా? మాతో సమానంగా ఉండాలనుకోవడం నీకు ధర్మంగా ఉందా?
ఇంతకాలం ఇంట్లో ఉండనిచ్చింది, వాడితో కాపురం చేయనిచ్చిందే ఎక్కువ. వెళ్ళిపోవే, ఇంకొక క్షణం ఇక్కడ కనిపించావంటే కిరోసిన్ పోసి తగలబెట్టేస్తాను. పోవే దరిద్రపు దానా.
<laughs>
బాబాయ్ గారు, మీరైనా చెప్పండి.
నేనే కదమ్మా చెప్పింది, కొడుకుని అమెరికా పంపించు, కోడల్ని అడ్రస్ లేకుండా చేయమని.
మీరా?
బయటికి పోవే, మా ఎదురుగా నిలబడదు పా.
వదిలేయన్నయ్య పాపం.
నర్మస్గా ఏంది ఇంకా నిలబడి చూస్తున్నా? ఎలా మంచి అవుతుంది నీకు కాదు?
మీకు ఇష్టం లేకపోతే అలాగే వెళ్ళిపోతాను. కానీ పొద్దున్నే ఆయన ఫోన్ చేస్తానన్నారు. ఆయనతో ఒక్కసారి మాట్లాడి
ఆ మాట్లాడి ఇక్కడ జరిగిందంతా చెబుదామనే గ్యారంటీ ఏంటి?
చెప్పను.
మమ్మల్ని మేమే నమ్మం, ఇంక నిన్నెట్ట నమ్ముతా? ఏ అల్లుడు బాగా చెప్పావు.
అది కాదండి, ఆయన లేకుండా వెళ్ళిపోతే.
ఏయ్, వెళ్ళకపోతే చచ్చిపోతావు. పోవే, పో, పోవే, పో, పో, పో.
వద్దు వద్దు మాయా, మాయా.
చిన్నల్లుడు, అమ్మయ్యా, నేను రెండు పనుల మీద వచ్చారా. ఒకటి అయిపోయింది, ఇంకోటి మిగిలింది.
ఏంటి మావయ్య అది?
మనం తాగుళ్ళ మీద, తిరుగుళ్ళ మీద, పేకాట మీద, రేసుల మీద ఇప్పటికి మొత్తం ఖర్చు పెట్టిన అప్పెంత అయిందిరా?
అబ్బా ఎన్ని ఇప్పుడు ఎందుకు మావయ్య, మందు కొట్టరాదా?
అరే మనం ముగ్గురం కలిసే కదా తగలేస్తున్నాం. అసలు మనలాంటి మామ అల్లుళ్ళ కాంబినేషన్ ఈ దేశంలో ఎక్కడైనా ఉంటదా? ఉండదు. పర్వాలేదు చెప్పరా.
ఎంత ఉంటది వడ్డీతో కలిపి? దగ్గర దగ్గర కోటిన్నర ఉంటది.
అవునా? మొత్తం మీ ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు, పుట్రలు, చెట్లు, సేవలు ఇవన్నీ కలిపి ఎంత అవుతాయో నువ్వు చెప్పరా ఫాదర్.
కోటో కోటి పాతిక అవుతుంది.
కోటి పాతిక అనుకో, అంటే పాతిక బొక్కన్నమాట.
మాయా
నువ్వు కంగారు పడకరా. మీ అప్పులు తీరిపోయే మార్గం ఒకటి ఆలోచించాను. ఒక అవకాశం వచ్చింది. అది గనక అమలు జరిపితే మన కష్టాలు మొత్తం తీరిపోతాయి.
ఏంటి మావయ్య అది?
మీ ఊరి గుళ్ళో ఒక నాగదేవత విగ్రహం ఉందంట కదా, దాని మీద ఒక అమెరికన్ పిచ్చోడు మోజుపడ్డాడు.
ఉంది.
అది మనం వాడికి ఇవ్వగలిగితే మన కష్టాలన్నీ తీరిపోతాయి.
అమ్మో, అదెలా సాధ్యం?
దొంగిలిస్తే మనం చేసే పనే అది కదరా.